ఫోన్ బటన్ కాయ్ పెద్ద ఎవరైనా आपण టాండేరు కాబట్టి పుద్దు వాతే भाइयो भियो, सेन राम राम याडी। आज अतरा दाड़े गेसी आज तामन रोड छेनी के प्रश्न दिटे। ఇది గోసా చదువు చాలా गाँव गाँव फरतो कట్టి ఉంది. దేశం మొత్తం తిరుగుతున్నా, వందల మంది ఇక్కడ ఉంటున్నారని ఆర్డీఓ గారు, కొత్తగా వచ్చిన ఆర్డీఓ గారు చెప్తున్నారు. 300 మంది అంటే దాదాపు 70 నుండి 100 కుటుంబాలు. 100 కుటుంబాలు ఉన్న ఊరికి సరైన సౌకర్యం, రోడ్డు సౌకర్యం లేకపోతే మరి మనం ఎక్కడ ఉన్నాం, ఏం చేస్తున్నాం? ఇల్లు చూస్తే ఇక్కడ కొంతమంది బెటర్ ఉన్నాయి, రావడానికి రోడ్డు చక్కగా లేదు. కాబట్టి ఆల్రెడీ చక్రి గారు మీ పేరు మీద కంప్లైంట్ పెట్టి ఉంది కమిషన్‌కి. మేము ఖచ్చితంగా ఈ రోడ్డు ఆల్రెడీ మీ గతంలో tribal welfare secretary గారు ఉన్నారు కదా, కన్నబాబు గారు, కన్నబాబు గారితో ఆల్రెడీ మాట్లాడడం జరిగింది, ఢిల్లీ రావడం జరిగింది. ఈ కంప్లైంట్ కాలతో సెక్రటరీ మొగతో బలా కదా, ఢిల్లీ బలా. అంటే జిల్లా అధికారి చేతిలో ఉంటే జిల్లా అధికారి చేస్తారు. దానికన్నా పైన అధికారి ప్రాబ్లం ఉంటే పై అధికారిని పిలిచి మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా 1-2 మంత్స్‌లో మీకు సొల్యూషన్ ఇచ్చి పని చేస్తా అని చెప్పారు. అయినా రోడ్డు ఎలా ఉంది ఏందనేది ఈ ఊరికి, ఈ కద్రి అండ్ మన పుట్టపర్తి ఏరియాకు నేను ఒక్కసారి విజిట్ చేస్తాను. తండాలు చాలా ఉన్నాయి. हमारे जातेर याडी भाई రెస్పాన్స్ है। लमడాడి
ఒక నిమిషం, ఒక నిమిషం.
ప్రోగ్రామ్‌లో భాగంగా జొన్నలగడ్డ తండా,
జొన్నల కొత్తపల్లి.
జేకేపల్లి తండాకు రావడం జరిగింది. గతంలో ఇక్కడ నుండి కంప్లైంట్ రావడం జరిగింది. 78 సంవత్సరాలైనా ఇప్పటి వరకు ఈ ఊరికి రోడ్డు లేదంట. దాదాపు 300 పైన పబ్లిక్ ఉంటుంది, దాదాపు 100 కుటుంబాలు. చాలా సిగ్గుచేటు, బాధాకరం. ఇది తెలిసి ఇక్కడ ఉన్న ఒక సామాజిక బాధ్యతతో ఇక్కడ లోకల్ వాళ్ళు కంప్లైంట్ పెట్టడం జరిగింది. పలుమార్లు కలెక్టర్ ఆఫీస్‌కి, రెవెన్యూ డిపార్ట్‌మెంట్‌కి చాలాసార్లు తిరగడం జరిగింది. కానీ మాకు న్యాయం జరగట్లేదని కమిషన్ పెడితే ఆ కమిషన్ పోయినసారి హియరింగ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న tribal welfare secretary గారు కన్నబాబు గారు రావడం జరిగింది. సార్, మేము చేస్తాం, చిన్న ఇష్యూ ఉంది, ప్రైవేట్ ల్యాండ్ ఉంది సార్ మధ్యలో, ఒక నెల 2 నెలల్లో దాన్ని కొని తీసుకుంటా అన్నారు. సరే, ఈ ప్రోగ్రాంలో భాగంగా తిరుగుతూ అసలు తండాకు ఎలా ఉంది పరిస్థితి అని చూడడానికి రావడం జరిగింది. కానీ రోడ్డు చాలా బాధాకరం. అందరినీ ఆర్డీఓ గారు వాళ్ళు రావడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని ప్రాసెస్ కంప్లీట్ చేసినాం సార్, బడ్జెట్ కూడా రిలీజ్ అయింది. ఇంకో నెల 15 రోజుల్లో మేము కంప్లీట్ చేస్తాం సార్ అని మాట్లాడుతున్నారు. చూద్దాం, ఇన్ని సంవత్సరాలు చూసి ఇంకో నెల రోజులకి ఏమైంది చూసి ఖచ్చితంగా మా తండావాసులకు న్యాయం జరగాలి. అలాగే మా తండాలో ఉన్న అన్యాయాలు, ఇబ్బందులు పడుతున్న విధానాన్ని తెలుసుకోవడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే కాలంలో వీళ్ళకి ఏ తప్పు అధికారుల సైడ్ తప్పు జరిగినా అది కమిషన్కి వస్తే దాని పరిణామాలు వేరుంటాయి. అది కూడా వాళ్ళ అధికారులకు అర్థమవుతుంది. ఖచ్చితంగా న్యాయం జరగాలని మాత్రం కోరుకుంటున్నాం. Thank you.
Thank you.
ఇంతవరకు.